అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు మీద అదిరిపోయే శుభాలు చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటో చెప్తాను ఉగాది నుంచి. సో వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. Important links, important news updates అందులో నేను షేర్ చేస్తాను. ఓకే, చూడండి, మనకి ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇస్తా ఉన్నారు. అలాగే ఏప్రిల్ ఒకటి నుంచి మన సీఎం రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యాన్ని అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఏవైతే ప్రజలు దొడ్డు బియ్యం ఉందో అది తినలేకపోతున్నారని, అలాగే బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారని, డీలర్లకే పన్నెండు రూపాయలు చెప్పిన అమ్మేస్తున్నారని, అలాగే ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రైస్ని ఎవరైతే బిలో పావర్టీలో ఉన్నారో వారికి అందిస్తూ ఉంటే వారు బ్లాక్ మార్కెట్లో పదిహేనుకి ఇరవై రూపాయలకి అమ్ముకుని మరలా ఇంకొక ఇరవై రూపాయలు వేసుకుని నలభై రూపాయలకి యాభై రూపాయలకి సన్న బియ్యం అయితే కొనుక్కున్నారు. అయితే ప్రభుత్వం దీన్ని దృష్టించి సన్న బియ్యాన్ని మూడు వేల రెండు వందల క్వింటాలు పురమాయించింది అనమాట ఈ ఉగాది తర్వాత ఏప్రిల్ ఫస్ట్ నుంచి పంపిణీ చేయడానికి. సో ఇక్కడ నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఈ సన్న బియ్యం పంపిణీ మాత్రమే చేస్తారు. అలాగే దీంతో పాటు కందిపప్పు, పంచదార ఏవైతే ఉన్నాయో ఇవి కూడా పంపిణీ చేయడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం గోధుమలు, అలాగే ఏవైతే ఈ యొక్క శనగలు ఉంటాయో అవి కూడా పంపిణీ చేస్తారు. మ్యాక్సిమం ప్రభుత్వం దగ్గర బడ్జెట్ నిధులు ఉన్నట్లయితే మరొక రెండు మూడు సరుకులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే వేరే యొక్క పాలక వర్గాలు ఏం చెప్తున్నాయంటే సన్న బియ్యం కూడా అవసరానికి కొద్ది అమ్మేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏ బియ్యం తినాలో డబ్బులు వారి ఖాతాలో వేస్తే వారి ఇష్టం వచ్చిన బియ్యం వారు కొనుక్కుంటారని అయితే కొంతమంది ఎవరైతే కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్నారో వారు చెప్పడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం దీని మీద ఎటువంటి డిసిషన్ తీసుకోలేదు. కానీ సన్న బియ్యం మాత్రం ఇస్తాం మనిషికి ఆరు కేజీలు, అది కూడా ఉచితంగా ఉచితంగా ఇవ్వడం జరిగింది. కానీ పంచదార, కందిపప్పు మాత్రం కొనుక్కోవాలి. ఎందుకంటే మనకి ఇచ్చేటువంటి బియ్యం ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా అయితే ఇవ్వడం జరుగుతుంది. కరోనా వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఇస్తూనే ఉంటుంది. ఇంకా ఫ్రీ రేషన్, ఇంకా లైఫ్ లాంగ్ ఫ్రీ రేషన్ ఇంకా ప్రభుత్వం చేసేది ఆ గొప్ప పని ఒకటి. అయితే ఒకవేళ రేషన్ సరుకులు ఏమైనా పక్షంలో ఉంటే డబ్బులు వేయాలంటున్నారు. ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేయాలి. ఎందుకంటే కొంతమందికి సన్న బియ్యం తింటే పడదు, కొంతమందికి దొడ్డు బియ్యం తింటే పడదు. సో కొంతమంది ఏమో సన్న బియ్యం తినలేకపోతారు, కొంతమంది సన్న బియ్యం ఎఫర్ట్ చేయలేకపోతారు దీనికి అలవాటు పడ్డ తర్వాత. సో ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. చూద్దాం మరి ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులు ఇస్తా అన్నారు కదా, ఈ కార్డు సైజులో ఉండి క్యూఆర్ కోడ్తో అయితే అయితే ఒకటో తేదీ నుంచే మన రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.